సూటిగా మీరు సమాధానం చెప్ప.
బాబు కార్యకర్తలు ముందుకెళ్ళొద్దు. పార్టీని మళ్ళీ ఉద్దేశించి మాట్లాడతారు.
D J D J Mahesh Media. E song mixed by Mahesh Media. Mahesh Media.
వాళ్ళతో పాటు నాయకులు కొంతమంది లోపలికి నామినేషన్ చేయడానికి వెళ్తారు.
ఒకరే ఉన్నారు రాష్ట్రంలో.
బుచ్చయ్య చౌదరి గారు, మీ పేరు రెండు పేర్లే కనబడుతుంది రాష్ట్ర వ్యాప్తంగా.
బుచ్చయ్య గారు నేనే ఉండేది.
మేడం కొద్ది పక్కనండి. ఓకే సార్, పదోసారి నామినేషన్ దాఖలు చేసిన సందర్భంగా శుభాకాంక్షలు.
మరొక విషయం, ముఖ్య విషయం, ప్రజల మధ్యన నామినేషన్ మీద సంతకం పెట్టా. ఎందుకు పెట్టాను తెలుసా? మిమ్మల్ని నమ్ముకొని మీరున్నారన్న ధైర్యంతో మీలాల ముందు బాబు. మరొక విషయం, నామినేషన్ మీద సంతకం పెడుతున్నాను, ఆఫీసులో పెట్టలేదు, మీ అందరి సమక్షంలో ఇక్కడే సంతకం పెడుతున్నాను.
హలో, అయ్యన్న పాత్రుడు గారి నాయకత్వం, అయ్యన్న పాత్రుడు గారి నాయకత్వం, అయ్యన్న పాత్రుడు గారి నాయకత్వం. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు సీఎం రమేష్ గారి గుర్తు కమలం, సీఎం రమేష్ గారి గుర్తు కమలం, సీఎం రమేష్ గారి గుర్తు కమలం.
యుద్ధం ఒక రాక్షసుడితో జరుగుతుంది. యుద్ధానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? యుద్ధానికి మేము సిద్ధం, మీరు సిద్ధమా? ఇవాళ నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంత ఎండలో కూడా ఇంత సంతోషకరం ఏంటి చెప్తూ ఉంటే ఎండ కూడా మాకు కనపడట్లేదు. ఇవాళ మీకు చూసి అందరికీ మనం చేసేది ఏంటంటే, రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరు ఓటేయవలసిన అవసరం ఉంది. మన పిల్లల భవిష్యత్తు కోసం ఓటేయవలసిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారి కోసం, అయ్యన్న పాత్రుడు గారి కోసం ఈ ఓటు కాదు. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల కోసం ఈ ఓటు అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. సోదరులారా, రైతు కళ్ళల్లో మళ్ళీ సంతోషం చూడాలంటే సైకిల్ గుర్తుకి ఓటేయాలి. అయ్యన్న పాత్రుడు ఒకటే వస్తే చాలదు, రాష్ట్రంలో అందరూ గెలాలి, మన ప్రభుత్వం రావాలి. అంతేగా మళ్ళీ రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలంటే మళ్ళీ సైకిల్కి మీరు ఓటు వేయవలసిన అవసరం ఉంది. మన పిల్లలు చదువుకున్న పిల్లలకు ఉద్యోగం లేక రోడ్ల మీద తిరుగుతున్నారు. మళ్ళీ వారు ఉద్యోగం రావాలన్నా, వాళ్ళు ఆనందం చూడాలన్నా మరి మీరు అందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేయవలసిన అవసరం ఉంది. రాష్ట్రంలో, సమాజంలో ఎన్నో వర్గాలు ఉన్నాయి. అన్ని వర్గాలు నష్టపోయాయి. అన్ని వర్గాలకు కూడా మళ్ళీ సంతోషం చూడాలంటే మీరు అందరూ కూడా సైకిల్కే ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా చేస్తాను. అంటే సోదరులారా, రేపు జరగబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుపై నాపైన, అదే ఎంపీ క్యాండిడేట్గా బీజేపీ క్యాండిడేట్ మరి సీఎం రమేష్ గారికి కమలం గుర్తుపైన ఓటేసి ఇద్దరిని గెలిపించి మీ అందరికీ సేవ చేసి అదృష్టాన్ని మాకు కలిగించమని చెప్పి మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ ఇక సెలవు తీసుకున్నాను. Thank you అండి, thank you very much అండి.
అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్లో కూడా ఉదయం నుంచి ర్యాలీతో వచ్చి భారీగా బ్రహ్మాండంగా ఆయన చేయడం, ఇది పదోసారి ఆయన నామినేషన్ ఫైల్ చేయడం. రాష్ట్రంలో నాకు తెలిసినంత వరకు ఇప్పుడు పదోసారి కంటిన్యూగా చేయడం, ఏ కొంతమందో ఉంటారు, ఆయనకు నిజంగా ఆ అవకాశం దక్కడం చాలా గర్వంగా ఉంది. ఏది ఏమైనా కానీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. రోజు రోజుకి ప్రజల్లో ఉండే వ్యతిరేకత బయటకు వస్తుంది. ఇన్ని రోజులు పోలీస్ యంత్రాంగం కానీ లేదంటే కన్నా చిన్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటే కూడా ఏదో కేసు పెడుతున్నారని చెప్పేసి భయపడి ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎప్పుడప్పుడు వెళ్ళిపోవాలన్నా, కూటమి ప్రభుత్వం రావాలన్నా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలన్నా ప్రధానిగా నరేంద్ర మోడీ కావాలనా అనే దీంతో ప్రజలు ఎక్కడ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. నేను ఈరోజు ఉదయం అనకాపల్లి నామినేషన్ కూడా చూసుకొని వచ్చాను. అక్కడ పొజిషన్లో కొంచెంసేపు ఉండేసి వచ్చాను. ఇక్కడ సీనియర్ నాయకులు అయ్యన్న పాత్రుడు గారి నామినేషన్కి అటెండ్ కావాలని చెప్పేసి రావడం జరిగింది. అలాగే నర్సీపట్నం ప్రజలు నర్సీపట్నం అభివృద్ధి చెందాలంటే అయ్యన్న పాత్రుడు గారు రావాలని చెప్పేసి ఎక్కడ చూసినా నినాదాలు కనిపిస్తున్నాయి. ప్రజలు కూడా ఎక్కడ చూసినా అందరూ కూడా ఫోన్లు చేసి చెప్పడం కానీ మాట్లాడడం కానీ సోషల్ మీడియాలో కానీ మనం చూస్తున్నాం. నేను చెప్పేది ఏంటంటే ఇంకా ఇరవై రోజులే ఉంది. కార్యకర్తలందరూ కూడా ఈ ఇరవై రోజుల్లో ప్రతి గ్రామం గ్రామంలో ప్రతి ఓటర్ను కలిసి మొట్టమొదటి ఓటు పార్లమెంటు ఓటు ఇస్తారు. ఆ పార్లమెంటు ఓటుకు కమలం గుర్తుపైన, నర్సీపట్నంలో రెండో ఓటు అయ్యన్న పాత్రుడు గారి సైకిల్ పైన వేసి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుచున్నాను. అలాగే.